ప్రకాశం జిల్లా కొండేపికు చేరుకున్న ప్రపంచ యాత్రికుడు ర్యాలీ ఫర్ ఆక్సిజన్ పేరుతో ప్రపంచ పర్యటన చేస్తున్న తమిళనాడు రాష్ట్రం కోయంబత్తూరు సమీపంలోని తిరుచై గ్రామానికి చెందిన ముత్తు సెల్వన్ గురువారం సాయంత్రం కొండపి గ్రామానికి చేరుకున్నాడు. ఈ సందర్భంగా ప్రపంచ యాత్రికుడు ముత్తు సెల్వన్ మాట్లాడుతూ వైద్యశాలలో బయోమెడికల్ ఇంజనీరింగ్ గా పనిచేస్తున్నానని, కరోనా సెకండ్ వేవ్ లో అనేక మంది ఆక్సిజన్ అందక మరణించారని, అందులో నా ఇద్దరు స్నేహితులు కూడా మరణించారని, ఆ ఉద్దేశంతోనే సైకిల్ పైన ర్యాలీ చేస్తూ చెట్లు మాట్లాడుతున్నారని తెలిపారు. ఇందుకు గాను స్థానిక కొండపి police station circle inspector Somasekhar ప్రశంసా పత్రాన్ని అందజేశారు.
Okay sir. So నమస్కారం, నా పేరు ముత్తుసెల్వన్, తమిళనాడు. నేను యాక్చువల్గా హాస్పిటల్లో బయోమెడికల్ ఇంజనీర్ పనిచేస్తున్నాను. సో ఇది ఈ ప్రయాణ నేను ర్యాలీ ఫర్ ఆక్సిజన్ పేర్ల కరోనా సెకండ్ వేవ్ చాలా జనం ఆక్సిజన్ షార్టేజ్లో డెత్ అయింది చూసి స్టార్ట్ చేసేది ఈ ప్రయాణ. ర్యాలీ ఫర్ ఆక్సిజన్ పేర్ల 11 లక్షల మొక్కల ప్లాంటేషన్ కోసం 5 సంవత్సర 8 దేశ 45,000 కిలోమీటర్ ప్రయాణం చేస్తున్నాను. ఇప్పుడు బరే 3 సంవత్సరం అండ్ 38,000 కిలోమీటర్ కంప్లీట్ అయింది. అండ్ ఇప్పుడు 8,02,000 మొక్కల ప్లాంటేషన్ కంప్లీట్ అయింది. సో ఇక్కడ ఆంధ్ర ఎంటర్ ఆగి నియర్ అబౌట్ 60 రోజు అయింది. అండ్ ఇక్కడ అన్ని మండలా వెళ్ళి మొక్కలు ప్లాంటేషన్ చేస్తున్నాను. సో ఇది 5 సంవత్సర 8 దేశ ప్రయాణం కోసం వరల్డ్స్ లాంగెస్ట్ సైక్లింగ్ ఒక గిన్నెస్ వరల్డ్ రికార్డు. అండ్ నా సైకిల్ టోటల్ 122 కేజీ ఇరవై కోసం లెగ్ మిషన్ ఆఫ్ ఇండియా ఒక రికార్డు. ఇది యాక్చువల్గా నా స్పాన్సర్ ఏది లేదు, పడుతున్నదల్లా పెట్రోల్ పంప్, ఫుడ్ అలా సెల్ఫ్ కుకింగ్. సో నా అన్ని థింగ్స్ టెంట్, బెడ్షీట్, 2 కేజీ సిలిండర్ అన్ని తీసుకుంటూ వెళ్తున్నాను. నార్మల్ సైకిల్, గియర్ ఎలక్ట్రిక్ లేదు. సో ఇంత వెయిట్లో చేసే కోసం లెగ్ మిషన్ ఆఫ్ ఇండియా ఒక రికార్డు. అండ్ 11 లక్ష మొక్కల ప్లాంటేషన్ కోసం మ్యాన్ ఆఫ్ అవర్స్ 3 రికార్డు కోసం చేస్తున్నాను. అండ్ ఇప్పుడు 2 ఆల్రెడీ అయిపోయింది, ఇంకొక రికార్డుకి 3 లక్షల మొక్కల ప్లాంటేషన్ బ్యాలెన్స్ ఉంటుంది. అండ్ ఎప్పుడు ఇక్కడ వెళ్తున్నావో అక్కడ రెస్పెక్టెడ్ లాంగ్వేజ్ రెస్పెక్ట్ చేసి అది నేర్చుకుంటూ వెళ్తున్న కోసం బెస్ట్ సర్వే ఉన్న ఒక రికార్డు. అండ్ ఇప్పుడు బరే ఈ ప్రయాణాలు 11 cycles plus 198 tyres change అయిపోయింది. సో ఇది most tyres and tubes vehicle change ట్రావెల్ను 2 record కోసం ఆల్రెడీ అప్లై అయింది. సో ఇక్కడ ఆంధ్రాలో నాకు చాలా ఏరియా, అన్ని ఏరియాస్లో చాలా సపోర్ట్ చేస్తారు. అకామిడేషన్కి పెట్రోల్ పంపులలో పర్మిషన్ ఇస్తారు, ప్లస్ భోజనంలో కూడా సపోర్ట్ చేస్తారు. మెయిన్ ఆంధ్ర పోలీస్ నాకు బాగా సపోర్ట్ చేస్తారు. ఈ ప్రయాణం బాగా కంప్లీట్ చేసే కోసం ప్రార్థన చేసిన అన్ని జనాలకు నా ధన్యవాదాలు.